Hello beautiful people, అసలు రోబోటిక్ అఫర్మేషన్ అంటే ఏంటి? రోబోటిక్ అఫర్మేషన్స్ అంటే రిపీటెడ్గా చాంట్ చేయడమే, కానీ చాలా ఫ్లాట్ టోన్లో, అసలు ఏం ఎమోషన్ యూస్ చేయకుండా ఒక రోబోట్ లాగా, ఒక మెషిన్ లాగా ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటామో మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఈజీగా యాక్సెప్ట్ చేస్తుంది. అసలు రోబోటిక్ అఫర్మేషన్స్ ఎందుకు వర్క్ అవుతాయి? మనం ఇక్కడ ఎమోషన్ యూస్ చేయట్లేదు అందుక, కానీ అది ట్రూ కాదు. మనం ఎప్పుడైతే రిపీటెడ్గా చాంట్ చేస్తూ ఉంటామో మన సబ్కాన్షియస్ మైండ్ అనేది రీవైర్ అవుతూ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఫాలో అవ్వడం వల్ల న్యూ బిలీఫ్ సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది. చాలామంది పీపుల్ అఫర్మేషన్స్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అఫర్మేషన్స్ వర్క్ అవ్వక కాదు, వాళ్ళకి కరెక్ట్ మెథడ్ ఏంటో ఫాలో అవ్వక. ఈ వీడియోలో నేను చెప్తాను ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్ మెథడ్. అసలు రోబోటిక్ అఫర్మేషన్ అంటే సింపుల్, ఈజీగా మన సబ్కాన్షియస్ మైండ్ని రీవైర్ చేసుకోవచ్చు ఈ మెథడ్ వల్ల, ఏం ఎఫర్ట్ పెట్టకుండా. రోబోటిక్ అఫర్మేషన్స్ ఎప్పుడు ఒక రోబోట్ లాగా ఏ ఎమోషన్ యూజ్ చేయకుండా, ఏం ఎగ్జైట్మెంట్ చూపించకుండా, ఏం యాక్టింగ్ చేయకుండా, మన గోల్ ఒక్కటే, మన థింకింగ్ మైండ్ని బైపాస్ చేయడమే, ట్రిక్ చేయడమే. అప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఈజీగా యాక్సెప్ట్ చేస్తుంది, న్యూ బిలీఫ్ సిస్టమ్ని సైలెంట్గా యాక్సెప్ట్ చేస్తుంది. మన సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు డ్రామాకి రెస్పాండ్ అవ్వదు, మన సబ్కాన్షియస్ మైండ్ రిపిటేషన్కి మాత్రమే రెస్పాండ్ అవుతుంది. రోబోటిక్ అఫర్మేషన్ వల్ల మన ఎమోషనల్ రెసిస్టెన్స్ని రిమూవ్ చేస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే అఫర్మేషన్ చెప్తామో అప్పుడు మాత్రం మన మైండ్ మనతో ఆర్గ్యూ చేస్తుంది. కానీ ఎప్పుడైతే మనం చాలా న్యూట్రల్ టోన్లో చెప్తామో అప్పుడు మన మైండ్ ఈజీగా యాక్సెప్ట్ చేస్తుంది. అప్పుడు మనం న్యూ బిలీఫ్ సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది, మన ఇన్నర్ వాయిస్ అనేది చేంజ్ అవుతుంది, మన యాక్షన్స్ అన్ని అలైన్ అవుతాయి. 3Dలో మన రియాలిటీ షిఫ్ట్ అవుతుంది, మన న్యూ ఐడెంటిటీని మనం క్యాచప్ చేస్తాం. గైస్, రోబోటిక్ అఫర్మేషన్స్ అనేవి చాలా స్లో అండ్ స్టడీ, కానీ చాలా పవర్ఫుల్ మెథడ్. అందరూ యూస్ చేయండి. అలానే చాలా మైండ్లెస్గా ఇది మనం ఒక టైం ప్రయర్ పెట్టుకొని ఏదైనా మైండ్లెస్ టాస్క్ చేసేటప్పుడు, let's say cooking చేసేటప్పుడు, క్లీనింగ్ చేసేటప్పుడు, క్లోత్స్ ఫోల్డ్ చేసేటప్పుడు, లేకపోతే వాకింగ్ చేసేటప్పుడు మనం ఈజీగా మన మైండ్లో బయటకైనా చదవచ్చు, ఒకవేళ ప్రైవసీ ఉంటే, లేదంటే మనం మన మైండ్లో చాంట్ చేసుకోవచ్చు. ఒక దేవుడి నామం ఎలా చాంట్ చేస్తూ ఉంటామో అలానే ఒక పర్టికులర్ ఏరియాలో మీరు స్టక్ అయి ఉంటే, let's say మీ లుక్స్తో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నట్టయితే I'm beautiful అని చెప్పి, మీరు ఏ ఏరియాలో స్టక్ అయి ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కింద కమెంట్ చేస్తే అని అందరికీ నేను కమెంట్లు పెడతానమాట. ఒక్కొక్క ఛాలెంజెస్కి నేను పెడతాను, అందరూ చెక్ చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఇలాంటి వీడియోస్ నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే, ఏ వీడియో కావాలని నాకు కరెక్ట్గా చెప్తే నేను పోస్ట్ చేస్తాను దాని గురించి. ఇంకా రోబోటిక్ అఫర్మేషన్ గురించి ఇంకా తెలుసుకోవాలన్నా, ఏ మేనిఫెస్టేషన్ గురించి ఇంకా డెప్త్గా ఇన్ డీటెయిల్ వీడియో కావాలంటే నాకు కమెంట్ చేయండి కింద. ఓకే, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.